నేను అభివృద్ధి చేశానని ఓటు అడిగే పరిస్థితి లేదే నీకు. చేతులు కాళ్ళు పట్టుకుని 4 సార్లు ఓడిపోయాను కాబట్టి 5ోసారి గెలిపించండి. అదే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాట. నేను పోరాటాలు చేశానన్నావు, ఏం పోరాటం చేసావు? నువ్వు చేసినటువంటి పోరాటాలన్నీ ఆర్థికంగా నీకు ఉపయోగపడ్డాయి తప్ప నువ్వు పాపం ప్రజల కోసం ఏమి చెమట వచ్చి పనిచేయలేదు కదా. నువ్వు మొన్న దీనికి సంబంధించినటువంటి దాంట్లో కూడా వెళ్ళి పోరాటం అనగానే మొత్తం అందరినీ కలిపి అఖిలపక్షం అనగానే వాళ్ళు పారిపోతున్న నాయన ఇదేందో మళ్ళీ చిలకూట వారు మొదలుపెట్టాడు, మళ్ళీ అందరిని అడ్డం పెట్టని చెప్పి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినారు కదా, వాళ్ళు లేరు కదా నీతో పాటు. కాబట్టి నీ పని, నీ వ్యవహారం, నీ కథ, నీ కమామిష్ అంతా కూడా పాపం ఈరోజు కొన్ని అవుట్లు కాల్చుకున్నాడు టికెట్ వచ్చిందని. అంటే ఒక 5 సార్లు పోటీ చేసినటువంటి వాడు 2 సార్లు గెలిచాడు, 5 సార్లు ఓడిపోయాడు, 7 సార్లు పోటీ చేసినటువంటి వాడు టికెట్ వస్తే అవుట్లు కాల్చుకోవాల్సినటువంటి దౌర్భాగ్యానికి పడిపోతే నేను ఏమనాలంటే బహుశా ఆయన గెలుపు లేదు కాబట్టి, అవుట్లు కాల్చుకునే యోగం లేదు కాబట్టి టికెట్ వస్తే ఆ అవుట్లు కాల్చుకునే ఆ ఆనందం పొందితే సరిపోద్ది అనేటువంటి ఆలోచనతో అవుట్లు కాల్చుకున్నామో తెలియదు. కాబట్టి నీ వ్యవహారం, నీ కథ, నీ కమామిసి ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో నువ్వు అభ్యర్థిగా నిన్ను ప్రకటించారు, సంతోషమే. ఎవరైనా సరే ప్రత్యర్థి ఎవడైనా ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పాం కాబట్టి నువ్వు ప్రత్యర్థిగా వచ్చావు. ఇప్పుడు 2 సార్లు నీ మీద పోటీ చేశాను, మూడోసారి పోటీ చేయడం అనేటువంటిది కొత్త ఏం కాదు, అలవాటు అయిపోయింది. ఎక్కడికైనా పోయినా కూడా ఎవరు అభ్యర్థి అయినా కూడా నేను మాట్లాడాల్సిన భాష అంతా నీ మీదనే మాట్లాడాల్సి వచ్చేది. ఇప్పుడు నేరుగా పాప నాకు బాధగా ఉండేది, ఎవరన్నా అభ్యర్థిని మారుస్తారో ఏం మాట్లాడాలా, ప్రచారం సప్పగా ఉంటుంది, ప్రచారం ఘాటుగా ఉండదే, ఎవరు ప్రజలు కూడా పాపం ఏమో చప్పట్లు కూడా కొట్టరే మనం మాట్లాడేటువంటి వాటికి అనుకున్నా ప్రచారం రంజుగా సాగేదానికి ఆ చంద్రబాబు కూడా సహకరించి తమరిని అభ్యర్థిగా ప్రకటించాడు. అభ్యర్థిగా ప్రకటించాడు కాబట్టి ఈయన తమరు కూడా ఎవరో మనం చెప్తున్నారు జూలు వెదలు కొట్టుకుని దూకతాడని చెప్పి జూలు వెదలు కొట్టుకుని దూకితే నువ్వు కూడా రంగంలోకి ఆ జూలు ఏందో నీ జూలు కూడా జనాలు మళ్ళీ ఒకసారి పట్టుకుని కనుక కుప్పలేసి వదిలిపెట్టారంటే సర్వేపల్లి ప్రజలు ఆడికి ఆ జూలు కూడా ఊడిపోయిందంటే ఈయన మామూలుగా నువ్వేం చెప్తున్నావు, చివరి ఎన్నిక చివరి ఎన్నిక చివరి ఎన్నికంటే ఏంది, మీరు వేస్తే వేయండి, ఏగిపోతే ఏగిపోండి, వేసినా ఏగిపోయినా ఇది నాకు చివరి ఎన్నిక అని చెప్పి.